దళారులతో కుమ్మక్కయ్యి చంద్రబాబు అన్యాయం చేస్తున్నారంటూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పులివెందుల టూర్లో ప్రధానంగా అదే హైలైట్ చేసుకొస్తున్నారు. ప్రజలకు రైతులకు నష్టం జరుగుతుందంటే డ్రామాలు, డైవర్షన్ పాలిటిక్స్ చేయడం చంద్రబాబుకి అలవాటే. వెంటనే ఏకంగా 10,000 మంది రైతులతో ఫోన్లో మాట్లాడానంటాడు, అన్నీ చేసేస్తామంటాడు, కానీ ఏది చేయడు. క్వింటా ఉల్లి 1200 కొంటామన్నారు. ఆ తర్వాత ఉల్లి రైతులకి హెక్టార్కి 50,000 ఇస్తామన్నారు. అది లేదు, ఇది లేదు, ఏది లేదు. వాటన్నిటి నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు టాపిక్ డైవర్షన్, ఏదో ఒక అంశం తెరమైకి తెస్తారు, దాన్ని ఎల్లో మీడియాలో ఊదరగొడతారు, అట్లా వాటి నుంచి అందరి దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తారు. మొత్తానికి రైతుల పరిస్థితి బస్టాండ్ అన్నట్టుగా తయారైంది అంటూ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉచిత పంటల బీమా హుష్కాకి చేశారు. ఇన్పుట్ సబ్సిడీ 1100 కోట్లు ఎగ్గొట్టారు. ఏ పంటకి గిట్టుబాటు ధర రాలేదు. ఉల్లి కింట 1200తో కొంటామన్నారు, ఎక్కడా కొన్నారు? హెక్టార్కి 50,000 సాయం చేస్తామన్నారు, చేశారా? చంద్రబాబు వచ్చాక ఎరువులు సైతం బ్లాక్లో కొనాల్సిన దుస్థితి వచ్చింది. ఫీజు బకాయిలందరికీ చదువుకునే పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బాబు ఇప్పటికైనా.